హాయ్ అండి హాయ్ అండి నమస్తే అండి నమస్తే పోలవరం ఆలస్యానికి కారణం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు చేసిన తప్పిదాలే అంటూ అంబటి రాంబాబు గారు ఒక ట్వీట్ వేశారు అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో వేశారు రెండు వేల పంతొమ్మిది నాటికి చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారు డెబ్బై రెండు శాతం పనులు పోలవరం పూర్తి చేసి ఈ ప్రభుత్వానికి అప్పచెప్పారు వీళ్ళు ఈ ఐదేళ్లలో వీళ్ళు పెట్టిన ఖర్చు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోలవరానికి పెట్టిన ఖర్చు కంటే ఆరు రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టి ఖర్చు మాత్రం చూపించారు చేసింది మాత్రం కేవలం మూడు శాతం పనులే అంటే డెబ్బై రెండు శాతం బాబుగారు చేస్తే మూడు శాతం వైసీపీ ప్రభుత్వం చేసింది డెబ్బై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి ఇంకా మిగతాది ఇరవై ఐదు శాతం ఇప్పుడు చంద్రబాబు గారు కంప్లీట్ చేయడానికి పోనుకున్నారు పోలవరం సందర్శించడం అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అక్కడ పనులు మొదలవడం అన్నీ జరిగినాయి కానీ ఎప్పుడు సంజనా సుకన్యాలను మాత్రమే చూస్తూ పోలవరం ముఖం కూడా చూడని అమ్మటి రాంబాబు కొన్ని విచిత్రమైన వాదనలు తెర మీదకి తెచ్చారు ఒకసారి వినండి వారందరికీ నేను కొన్ని విషయాలు ఈ సందర్భంగా చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉన్నా అది ఏమిటంటే ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వచ్చే ముందు ఏం చెప్పారు శాసనసభలో చెప్పారు బహిరంగ చెప్పారు రెండు వేల పంతొమ్మిదికి అంటే రెండు వేల పద్దెనిమిదికి పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఎన్నికలు వెళతాం అని శపథం చేశారు ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై రెండుకు పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తాం అనేటువంటి మాట మాట్లాడిన మాట వాస్తవం ఆ తరువాత మేము రివ్యూ చేసుకొని వాస్తవాలన్నిటినీ కూడా క్రోడీకరించుకొని ఇది ఇప్పుడు సాధ్యపడేటువంటి అంశం కాదు ఎప్పుడు పూర్తి చేస్తామో చెప్పలేనటువంటి పరిస్థితిలో పోలవరం ప్రాజెక్టు ఉన్నది అని తొలిసారిగా చెప్పినటువంటి వ్యక్తిని ఆ రోజు నేను మంత్రిగా చూడండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది గల్లా పూర్తి చేస్తామని చెప్పారని అంబటి అంటున్నాడు ఆ ప్రూఫ్లో ఎక్కడన్నా చూపిస్తే అంబటికి ఇదే మా ఛానల్ తరఫున సవాలు విసురుతున్నా ఆయనకి ఎటువంటి ప్రూఫ్ లేదు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పలేదు కానీ డెబ్భై రెండు శాతం పనులు రెండు వేల పంతొమ్మిది నాటికి పూర్తి చేశారు కానీ ఈయన స్పష్టంగా చెప్పాడు ఈయన ముందు ఒక మంత్రి ఉన్నాడు ఎవరు అనిల్ కుమార్ యాదవ్ ఇరవై ఒకటికల్లా కంప్లీట్ చేస్తాను పర్సెంటా అర పర్సెంటా దిగిందా దిగలేదా అన్నాడు ఆయన ఆయన వెళ్ళిపోయాడు ఇరవై ఒకటికి పూర్తి చేస్తాను ఆయన ఈయన వచ్చి ఇరవై రెండుకి పూర్తి చేస్తా అన్నాడు తర్వాత ఇరవై రెండులో ఇన్ని మళ్ళీ ప్రశ్నిస్తే పూర్తి చేసావా అని అడిగితే అసలు చేయగలమో లేదో చెప్పలేము ఎప్పుడు పూర్తి అవుతుందో కూడా చెప్పలేము అసలు పోలవరం అవుతుందో లేదో కూడా చెప్పలేము అని నేనే చెప్పానని చెప్పి చెప్తున్నాడు చంద్రబాబు గారి మీదేమో అనని మాటకి బురద చల్లుతున్నాడు ఈయనమో నేను మొత్తం కాళ్ళు చేతులు ఎత్తేసాము నేను జగన్మోహన్ రెడ్డి అసలు పోలవరం పూర్తి అవుతుందా లేదో కూడా మేము చెప్పలేము అని చెప్పి చెప్పామని చెప్తున్నాడు ఏంటండి ఇటువంటి ఇటువంటి బేవర్స్ మంతుడు అంటే గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇటువంటి బేవర్స్ మంత్రులు సంజనా సుకల్యాణ్ని ఎన్నోసార్లు చూశాడు ఒక్కసారైనా ఆయన పొలవరం చూడటం మీరు చూసారా రాష్ట్ర ప్రజలు తలదించుకునే విధంగా ఉన్నాయని వ్యాఖ్యలు అసలు అర్హత ఉందండి జలవనరుల శాఖ మంత్రికి బాధ్యతలపై చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అర్హత ఉందని ఈరోజు మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఈరోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు ఈరోజు ఈరోజు ప్రెస్ మీట్లో ఒకటే అంటున్నాడు నాకు అర్థం కాలేదు కాబట్టి ఈ గురించి ఇంకెవరికి అర్థం కాదు అంటున్నాడు ఈయన ఏం చదువుకున్నాడు అసలు క్వాలిఫికేషన్ ఏంటి పోలం ప్రాజెక్ట్ ఎన్నిసార్లు రివ్యూ చేశాడైనా ఎన్నిసార్లు వెళ్ళాడు అసలుకి ఎవరి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళినప్పుడు వెళ్ళాడు పెద్ద ఏదో పెద్ద ప్రొఫెషనర్ లాగా ఇరిగేషన్ శాఖను మొత్తం పరీక్షించి సమీక్షించేసి ఒక ఇరిగేషన్ శాఖలో ఒక పెద్ద ప్రొఫెసర్ లాగా బోర్డు పెట్టేసి పిచ్చికిత్తలు గీస్తూ ఉన్నాడు అసలు పోలవరం డ్యామ్కి వెళ్ళి అధికారంలో ఒకసారి నా ఆ బోర్డు పెట్టుకున్నాను అప్పుడు గీసే బొమ్మలే పిచ్చి గీత లేదో ఏ బొమ్మ పెట్టుకో మాట్లాడుతున్నారు ఈరోజు పోలవరం అసలు అది పోలవరం డ్యామ్ కూడా కదండి అది అది సంజనా సుకన్య జుట్టు అని కొంతమంది అంటున్నారు నెట్టింట్లో వాళ్ళ బొమ్మలు అంటున్నారు అసలు డ్యామ్ బొమ్మకి పిచ్చిగీతలు కూడా తేడా తెలియదు ఎంత ముందు గతంలో మంత్రి అలా చేశారు రాబాబు అంటున్నారు ప్రజలు మాటలు ఇవన్నీ కూడా ఏ సమాజం చూస్తారు మరి ఈ రోజు పూర్తి కాలేదని ఈరోజు చీరల మీద ఉన్న డిజైన్లు అంటున్నారు ఇదే బోర్డు పెట్టుకుని రోజు అవ్వదని ఇంత గంటా పదం చెప్పే మనిషి సంజన నాయ ఏదైతే అప్పుడు వార్తలు వచ్చాయో ప్రెస్ మీట్ పెట్టి నాది కాదని చెప్పాడా మరి అప్పుడు ఫోన్లు తీసి చూపించవచ్చుగా ఇప్పుడు అంటే పోలవరం డ్యామ్ కాబట్టి మొత్తానికి బోర్డు మీద గీతలు గీస్తూ ఉన్నాడు మరి అప్పుడు సంజన సుఖన్న కాబట్టి మరి ఫోన్లు ఓపెన్ చేసి కూడా చూపించవచ్చు కదా మరి వాస్తవాలు ఇది నేను కాదు నేను కాబట్టి ఇంకే మనిషి కాదు అంత ఫేక్ అని చెప్పేసి చెప్పొచ్చు కదా ఒకటి గమనించాలండి ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పీపీఐ కింద చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగు నుంచి పనులు శరవేగంతో మొదలుపెట్టారు పెట్టారు ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారం చేసింది ఎందుకంటే సమర్థవంతమైన నాయకును చూసి వాళ్ళు కూడా ముందుకు పోయారు అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఎన్నో వాగ్దానాలు చేశాడు దొంగ వాగ్దానాలు అప్పుడు మీరు గమనిస్తే ఇప్పుడు ఆయనే చెప్పడం జరుగుతోంది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల లోపు లేదా పద్దెనిమిది లోపు ముగిస్తున్న వాళ్ళే చెప్పడం జరుగుతుంది వాస్తవం లేనప్పటికి కూడా అదే ఉదాహరణగా తీసుకుంటాం మనం అంటే దాదాపు ముగించడానికి వచ్చినట్టే కదండి పోలవరం ముగించడానికి వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చెప్పారు అక్కడే కనపడుతోంది వీళ్ళే ఎన్నిసార్లు జీవోలో కూడా కనపడడం జరిగింది డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి అని చెప్పేసి వీళ్ళ జీవోలోనే కనపడింది చాలా సార్లు అటువంటి పూర్తయ్యేదాకా వచ్చిన పోలవరాన్ని ఐదు సంవత్సరాల్లో ఎందుకు పూర్తి చేయలేకపోయారు ఇరవై ఎనిమిది శాతం ఎందుకు పూర్తి చేయలేకపోయారు పూర్తి చేయకపోగా పూర్తిగా నష్టం ఈరోజు కాఫర్ డ్యామ్ లేదు డయాఫ్రామ్ వాళ్ళు లేదు వాదనలు వచ్చి మునిగిపోతున్నాయి ఈరోజు వాళ్ళు వచ్చి మునిగిపోయిన మాట వాస్తవం కదా ఏ న్యాయం జరిగింది ఈరోజు ముంపు మండలాలకి ఎంతవరకు ఇచ్చారు మీరు పూర్తి తొగ్గులకి చర్యండి ఎప్పటికీ మర్చిపోతారు రివర్స్ స్టాండింగ్ అని చెప్పేసి నవయుగ కంపెనీ అని చెప్పేసి చాలా మంచిగా చేస్తున్న కంపెనీ తొలగించేసి ఇది ఒక ఏదైతే మేఘా కంపెనీ అని చెప్పేసి వాళ్ళు పని చేస్తుందా చేయనప్పుడు పక్కన పెట్టేసుకొని పూర్తిగా రివర్స్ స్టాండింగ్ అని చెప్పేసి వెయ్యి కోట్ల పైసీలకు నష్టం వచ్చిపోయింది ఈరోజు పూర్తిగా వెయ్యి కోట్లు పూర్తిగా వృధా చేశారు ఏదో జనాల సొమ్ము దానికి ఎవరు సంబంధం చూస్తారు కింది స్థాయి వ్యక్తి నుంచి లేబర్ దగ్గర నుంచి పై స్థాయి అధికారుల వరకు పూర్తిగా మానేశారు పూర్తిగా మార్చేశారు వీళ్ళు గవర్నమెంట్లో గడిచిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు వాళ్ళ కాంట్రాక్ట్ కమిషన్ల కాసం మేఘా నాశనం చేసి కమిషన్లు కూడా కమిషన్లు కూడా కాదు మొత్తం డబ్బు బట్టి దారి మళ్ళీ చెప్పి స్వాదం వినిపిస్తుంది కమిషన్ అంటే కొంత పర్సెంటేజ్ ఉంటుంది కొద్ది గొప్ప పని ఉన్నా కనపడుతుంది ఈరోజు కమిషన్లు లేవు పూర్తి డబ్బులు లేవు ఆడ పని కనపడింది లేదు ఏ సమాధానం చెప్పుకుంటారు ఈరోజు ఒక్క ఒక మంత్రి గురించి మాత్రం మర్చిపోయి రాష్ట్ర ప్రజలు అప్పటికి కూడా రాష్ట్ర ప్రజల్లోనే ఒక హీనంగా ప్రవర్తించిన మంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అనిల్ కుమార్ యాదవ్ గారు అనిల్ కుమార్ యాదవ్ అసెంబ్లీ సాక్షిగా పర్సెంటా అర పర్సెంటా తొందర ఎందుకన్నా విల్ కంప్లీట్ దిస్ పోలవం ప్రాజెక్ట్ బై ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్ అని చెప్పిన మనిషి ఈరోజు సౌండ్ లేదు ఈరోజు అప్పుడు సౌండ్ లేదు గవర్నమెంట్ మారాక ఆయనే ఆయనే మాట్లాడితే ఆయనకి తెలియదు ఈ మంత్రి మాట్లాడితే ఆయనకు తెలియదు వీళ్ళందరూ మళ్ళీ మంత్రులుగా చేశారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసిన అదృష్టం మరి ఏమనుకోవాలి ఇట్లాంటి వాళ్ళు మంత్రులుగా చేసి అంత జాతీయ హోదా కలిగిన ప్రాజెక్టును కూడా పక్కన పడేసి ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళేది లేదు పోలవరాన్ని పూర్తిగా ఏటీఎం లాగా వాడుకున్నారని చెప్పేసి వార్తలు ఈ ఈరోజు కేంద్ర మీడియా కూడా దీని గురించి ప్రచారం చేయడం జరిగింది పోలవరం ఎప్పటి నుంచో పోలవరం అంటున్నారు చంద్రబాబు నాయుడు గారిలో ఎన్నో పెద్ద పెద్ద మిషనరీలు తీసుకొచ్చి శరవేగంగా జరిగాయి కళ్ళకు గనపడతా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెళ్ళారండి ఈరోజు ఆయన ప్రతి సోమవారం పోలవరం చంద్రబాబు సోమవారం పోలవరం అని చెప్పేసి అధికారం తీసుకున్న పట్టుమ నాలుగు రోజులు కాకముందే పోలవరం సమీక్ష పెట్టారండి అండి ఈరోజు ఆయన చూసి నిజంగా ఆశ్చర్యపోయాడు చంద్రబాబు నాయుడు గారు చూసి ఇంత బాగా నేను ముందుగా ఈ ఈరోజు అధికారులు కూడా ఈరోజు ఇంత బాగా జరిగిన పోలవరం డ్యామ్ను కూడా పూర్తిగా అరాచకానికి దాన్ని కూడా వదిలిపెట్టలేదండి ఈరోజు కొన్ని లక్షల ఎకరాలకి ఆంధ్రప్రదేశ్కే పోలవరం అనేది ఒక అన్నపూర్ణ లాంటిది అటువంటి అన్నపూర్ణ లాంటి డ్యామ్ను కూడా ఈరోజు అక్కడ ఏం జరిగిందో ఏమీ లేదు అభివృద్ధి నిన్న చంద్రబాబు నాయుడు గారి పొలం సందర్శన చేసిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి అంతా మీడియాలో వచ్చేసిన తర్వాత జనాలు జగన్మోహన్ రెడ్డిని చీకొట్టి ఆయన ముఖం మీద ఉమ్మేసే పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో చచ్చిపోయే పరిస్థితి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పడుతుంది అండి ఇంకా నాలుగు సీజన్లు పడుతుందని చెప్పారు ఏంటండి అన్ని సవ్యంగా జరిగితే ఏం చెప్పుకోవాలండి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిజంగా తలదించుకోవాలి అదే రెండు వేల పంతొమ్మిదిలో కనుక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి ఉంటే గంటా పదంగా చదువుతున్నాయి రోజు గంటా పదంగా రెండు వేల పంతొమ్మిది లేదా ఇరవై కాలంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోయేది నూటికి నూరు శాతం అమరావతి కూడా శరవేగంగా ముందుకెళ్లేదు రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసిన తప్పు ఎప్పటికీ తలదించుకునే విధంగా ఉండబోతుంది గతంలో తప్పుని సరిదిద్దుకున్నారు ఎప్పటికీ అయినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం వాళ్ళని ఎత్తినబడిందని చెప్పుకోవాలి ఇలాంటి నిర్ణయాలు జరిగినాయి అంటే ఇలాంటి వ్యక్తికి అధికారం చేపట్టడం వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టడం వల్లే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పక్కదాన్ని పట్టిపోయింది ఈరోజు అరాచకం వెళ్ళింది పోలవరం డ్యామ్ను కూడా వెళ్ళిపెట్టలేదు వాళ్ళు ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి కష్టాలు ఉన్నప్పుడే ప్రజలకు గుర్తొస్తారండి ఈరోజు ఏ విధంగా పరిపాలన సాగించాలి ఏలాంటి సమర్థమైన నాయకుడు కాబట్టి ఇంకా ఆయన భయపడట్లేదు ఈరోజు నేను గాడిలో పెడతాను వ్యవస్థలన్నింటినీ నేను పోలం పూర్తి చేస్తానని ధైర్యంగా చెప్పడం జరుగుతుంది ఈ రోజు ఎప్పుడు చేస్తామో మాకు తెలియదు అసలు అవుతుందో లేదో కూడా చెప్పలేము అన్నాడు కానీ చంద్రబాబు గారు అలా చెప్పట్లేదు కదా చంద్రబాబు గారు పోలవరాన్ని స్వయంగా తానే ఇరిగేషన్ మంత్రిని అధికారులని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా నాలుగు రోజులు అక్కడికి వెళ్ళి సమీక్ష నిర్వహించారంటే దాని పట్ల ఆయనకున్న నిబద్ధత దాన్ని పూర్తి చేయాలని ఒక భగీరథ ప్రయత్నం అని చెప్పేసి అర్థమవుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళారండి పోలవరానికి ఆయనకు గుర్తుంది ఒకసారి పోలవరం ఏం చేసేవాళ్ళు తెలుసా అసలుకి ప్రజలకు గుర్తుంది అసలుకి అక్కడికి వెళ్ళి టీ కాఫీలు దాగా వచ్చేవాళ్ళు అంట అధికారులు ఉన్నారు మరి హెలికాప్టర్ లేదు సరదాకి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి టీ కాఫీలు దాగా వచ్చేవాళ్ళంట వాళ్ళు ఏదో పిక్నిక్ లేగా నిన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ అధికారులు ప్రశ్న అడుగుతా ఉంటే వాళ్ళు బెమ్మలు ఎత్తిపోయారు ఇంత సబ్జెక్ట్ తెలుసా అసలుకి ఆయనకి ఒక ముఖ్యమంత్రి హోదాలో నిజంగా అధికారులకి చెమటలు పట్టిపోతున్నాయి రోజు ఎవరైతే పోలవరం ప్రాజెక్టులో తప్పుదారి పట్టించారో ఆ యొక్క నగదును కానివ్వండి పనులు కానివ్వండి వాళ్ళందరూ కూడా చెమటలు పట్టిపోతున్నాయి రోజు ఎలా ఉండాలి మేము చేసిన తప్పుని ఎలా కప్పిపుచ్చుకొని దీన్ని బట్టి అర్థం అవుతుంది అన్నారు చంద్రబాబు గారి సందర్శన తోటి అరవై అంగుళాలు దిగింది జగన్మోహన్ రెడ్డికి అంబటి రాంబాబుకి అని సో చూద్దామండి రాబోయే రోజుల్లో పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అంబటి రాంబాబు పరిస్థితి పోలవరంలో వీళ్ళు చేసిన అవినీతి వీళ్ళు జీవితాలు ఏమైపోతాయి వీళ్ళు ఏ జైలు పాలు అనేది ముందు రోజుల్లో మనకు స్పష్టంగా తెలుస్తుంది ఓకే అండి ధన్యవాదాలు అండి ధన్యవాదాలు